Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఈ వీడియో ఏంటో ఈసరికి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఈ గుమ్మడికాయ చూడండి, లోపల కాయ కాయలా ఉంటూ ఉండగానే లోపల విత్తనాలన్నీ మొత్తం గింజలన్నీ మొత్తం మొక్కలు వచ్చేసి ఆకులు కూడా వచ్చేసినాయి. వేళ్ళు, కాండాలు, ఆకులు మొత్తం కాయ అంతా నిండిపోయి ఇరుకైపోయిందనమాట. కాయ లోపల ఉన్న భాగం ఆ మొక్కలకి సరిపోవట్లేదు. నేను మా ఫ్రెండ్ పద్మగారింటికి వెళ్ళినప్పుడు గుమ్మడికాయ ఉందండి, మీరు బాగా వండుతారు కదా కూర, మీరు కూర వండి సగం మీకు ఇస్తాను, సగం నా దగ్గర ఉంచుకుంటాను, మీరు కూర వండి నాకు పంపించండి, మీరు బాగా వండుతారు అన్నారు. సరేనండి అయితే కొయ్యండి అన్నాను నేను. ఆమె కాయ కోసి చూసేసరికి ఇదిగో దాని స్వరూపం ఇలా ఉంది. ఇంకా ఆమె ఆశ్చర్యం, నాకు ఆశ్చర్యం. సరే కాయ తెచ్చి నా దగ్గర పెట్టేసరికి నేను చూసి ఇంకా ముచ్చట పడిపోయి, అబ్బా భలే ఉంది భలే ఉంది, ఇలా కాయలో కూడా ఇలా మొక్కలు వచ్చేస్తాయా, నేను ఇదే మొదటిసారి చూడడం. మొదటిసారి చూసిన వాళ్ళకి విచిత్రంగానే ఉంటుంది కదా. సరే కాకపోతే ఏంటంటే అందుకేనండి చాలా వాటి కోసం బలిగా బలిదానంగా ఈ గుమ్మడికాయని ఇస్తూ ఉంటారన్నమాట. ఇది ఒక పిండంతో సమానం, గర్భంతో సమానం అని బలిదానంగా గుమ్మడికాయని సమర్పిస్తూ ఉంటారన్నమాట. మేకపోతుల్ని, గొర్రెపోతుల్ని, కోళ్ళని కాదండి బలివ్వడం, అది చాలా దురాచారం. గుమ్మడికాయని ఎందుకు బలిస్తారంటే ఇదిగో చూశారుగా, మనకు నిదర్శనం. ఇంతకీ ఈ గుమ్మడికాయ గురించి మీకు ఇంకొక విషయం చెప్పాలండి. కాయ అంతా మొత్తం ఇలా విత్తనాలన్నీ మొత్తం మొక్కలు వచ్చేయడం వల్ల కూర ఎంత బాగా వండినా సరే టేస్ట్ రాలేదు, రుచి రాలేదు. తీపిదనం అంతా కూడా వేళ్లకు, మొక్కలకు, ఆకులకు వెళ్ళిపోయిందన్నమాట. అందుకని కూర చాలా చప్పగా అనిపించింది, బాగాలేదు, ఎంత బాగా ఉన్నా సరే చప్పదనం వచ్చేసింది. ఫ్రెండ్స్, నా వీడియోని సబ్స్క్రైబ్ చేస్తారుగా, లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.